రేయ్, ఈ తోవలు ఎటు పోతున్నాయిరా?
నాకేం తెలుసానా, ఈ తోవలు ఎటు పోతాయేమో నాకేం తెలుసు. రేయ్, ఈ రోడ్ ఎటు పోతుంది?
ఇటే పోద్ది సార్.
అటే పోతుందా? అన్నా ఈ రూట్ అటే పోతా అంటానా?
సరే, మనం కూడా అటే పోయేడుతుంది కదా, కూర్చో.
పోనీ అటే.
సార్ కరెక్ట్గా పోతారా?
అరే గుడ్డోడా, గీ టైంలో దీపం పట్టుకొని వస్తున్నావు కదా పట్టపగలు.
ఏం లేదు దొరా, దీపం గుళ్ళో పెడదామని.
అవురా, మీ ఊర్లో దయ్యాలు ఉన్నాయంట కదా?
నాకేం తెలుసు దొరా, నేనే చచ్చిపోయి పదిహేను ఏళ్ళు అవుతుంది.
అమ్మో!
ఒరే ఉరకండి రే, దొరకకూడదు ఎవరు. అమ్మో వీళ్ళేంద్ర ఇంత బాగా ఉరుకుతున్నారు. అమ్మో
అబ్బో
దొంగ సచ్చినోడా, కళ్ళు కనపడట్లేదా నీకు? పోలీసోడు వేయండి, పొద్దు పొద్దునే తాగొస్తావా?
ఆగు ఆగు.
అమ్మో అమ్మో, వీళ్ళు మామూలు పోలీసులు గారు. అమ్మో
ఎవరు కావాలండి?
మీ ఇంట్లో నువ్వు ఒక్కతివే ఉన్నావా?
దొంగ సచ్చినోడా.
ఏమన్నా ఇట్లా కొట్టింది? అరే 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 రండి, అరే రండి, అరే
ఒరే ఒక్కడు కూడా దొరకదురా మన ఇజ్జత్ పోవద్దు.
ఇలా ప్రాబ్లం ఏంది సార్?
రై, నువ్వు నా ప్రాబ్లం తెలుసుకోవడానికి సినిమా చూస్తున్నావా, వాళ్ళ ప్రాబ్లం తెలుసుకోవడానికి సినిమా చూస్తున్నావా? పెళ్లి చూపులకే పోయినప్పుడు అడగద్దురా మాకు విడాకులకు ఛాన్స్ ఉందా అని. చూడు సినిమా.
కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే.
పోయిర్రా? అరే పోయిర్రా, చూడండి రా, పోయిర్రా లేదా?
ఉత్తిష్ట గరుడత్వ నరసాక్షిప్రత్యో మావికం.
జల్దీ చూడండి రా. పోయి అబ్బా అబ్బా
ఆ!
సార్, ఆడేమో ఆ ఏరియా పోలీస్, ఈడేమో ఆ ఏరియా దాదా. పోలీసోడు దాదాని పట్టుకోకుండా పారిపోవుడేంది సార్?
ఒరే ఎర్రిపండు, క్లైమాక్స్ చూస్తేనే కంటెంట్ అర్థమవుతుంది. ప్రీ క్లైమాక్స్ చూసినోడివి క్లైమాక్స్ దాకా ఆగలేవారా?
అసలు ఏమనుకుంటున్నారా నన్ను? పదండ్రా.
దొంగ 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 దొంగ, పట్టుకోండి పట్టుకోండి దొంగ.
ఇదేంటి ఫోన్ ఇచ్చిండు? రండి.
నువ్వు కొడితే గూగులే, నేను కొడితే గ్లోబ్లోనే కనిపించకుండా పోతారు రే.
రేయ్, ఆనుకోసారి ఫోన్ కలుపురా.
సరేనా? హలో,
ఈ నంబర్ కాస్త బిజీగా ఉంది, దయచేసి తిరిగి కాల్ చేయండి.
సరే అమ్మా. హలో,
ఈ నంబర్ కాస్త బిజీగా ఉంది, దయచేసి తిరిగి మళ్ళీ కాల్ చేయండి.
మళ్ళా తిరిగా?
ఏంట్రా ఏమైంది?
అన్నా తిరిగి ప్రయత్నించమంటుందన్నా. నేను ఒక్కసారి కాదు రెండుసార్లు తిరిగినా, అయినా తిరిగి అదే చెప్తుందన్నా.
ఇలా రారా.
అరే ఏమన్నా ఇట్లా కొడుతున్నా ఏమన్నా?
గదెవరితో చెప్పితే రెండు సార్లు తిరిగినావు, నేను ఒకసారి కొట్టినా, మూడోసారి కూడా తిరిగినావు. ఇప్పుడు ట్రై చేయరా.
అలాగేనా? ఖరాబ్ చేస్తున్నాను అన్నా. రింగ్ అయిందన్నా.
హలో,
ఈ నంబర్పై బిజీ టోన్ వస్తుంది, దయచేసి తిరిగి మళ్ళీ కాల్ చేయండి.
నన్ను కూడా తిరగమంటావే? వాడికి రెండు సార్లు తిరగమని చెప్పినావు, నన్ను కూడా తిరగమని చెప్తావే? ఎక్కడున్నావే? ఇట్లా ఎంతమందిని తిప్పుకుంటావు? వస్తున్నాం ఆగే. నీ
నమస్తే సార్.
నమస్తే నమస్తే. అమ్మాయిలు ఎక్కడరా కనిపిస్తలేరు?
ఎప్పుడో వెళ్ళిపోయారు సార్.
అవునా? అప్పుడే కాలేజ్ టైం అయిపోయిందా?
అవును సార్.
సరే. ఏయ్ వెనకాల చూడరా.
సరేనా?
రేయ్ చూడరా, తగిలిందా?
రాని అన్నా. ఏం జరగలే రాని అన్నా.
చూడరా తగులుతా చూడరా.
రాని అన్నా. ఏం జరగలే రాని.
తగిలిందా?
రాని అన్నా.
చూడరా తగులుతా మంచి చూడు.
రాని అన్నా, ఏం జరగలే రాని.
తగిలిందా?
రాని అన్నా. అరే లేకపోతే నువ్వు దీవానా, నేనే నడుపుతా. రాని.
ఇప్పుడు
రాని అన్నా. ఇప్పుడు తగిలిందన్నా.
తగలకుండా చూడమంటే తగిలిన తర్వాత చెప్తావురా.
తగిలిందా తగిలిందా అంటే తగలలేమో అనుకున్నా, తగలకూడదని నాకేం తెలుసానా?
చెప్తా చెప్తారా, ఇట్లా కాదురా నీకు.
ఏందన్నా అది? అన్నా, అరే అన్నా, నువ్వు పోలీస్ నేను పోలీసా అన్నా? అన్నా అన్నా, అరే
ఇదేరా నీ కరెక్ట్ శిక్ష.
ఏంటిది? అరే
ఏ
అరే అన్నా అన్నా అన్నా, అరే అన్నా, అరే ఆపనా, అరే అన్నా అన్నా అన్నా, అరే అరే నేను కుక్కనా అన్నా, గుర్రగుర్ర గుంజుకపోతున్నావు.
రా వదలరా. తగలకుండా చూడమంటే తగిలిన తర్వాత చెప్తావురా. రా రాని.
శబాష్.
అరే నాగే, పోలీసు వాళ్ళు ఏంట్రా ఇంకా రాలేదు?
సెటిల్మెంట్ విషయంలో జనాల దగ్గరికి రౌడీలు, రౌడీల దగ్గరికి పోలీసులు, పోలీసుల దగ్గరికి పొలిటీషియన్స్ ఎప్పుడు లేటుగానే వస్తారు కదన్నా.
అయితే మనం వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సిందేనా?
తప్పదు కదన్నా.
అన్నా ఏంటన్నా అలా ఆలోచిస్తున్నావు? అమ్మాయి గురించేనా? అన్నా ఈ టైము అమ్మాయి గురించి ఆలోచించొద్దన్నా, ఆకలి గురించి ఆలోచించాలి.
రేయ్, అమ్మాయి గురించి ఆలోచిస్తే ఆకలి గదంతటా అదే పోతుందిరా.
వెంటనే ప్రాణాలు కూడా పోతాయన్నా.
ఏంది
అన్నా అదే దాబా ఉందన్నా, పోనీ అన్న అన్నం తిందాం, ఆకలి అవుతుంది.
చూడన్నా పోలీసులన్నా.
రా అన్నా.
రే దాక్కోండి రా, దాక్కోండి, దాక్కోండి.
రండి రండి.
ఏంట్రా వీళ్ళు ఇంత గలేజ్గా తిన్నారు? చీ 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 చీ.
ఏమ్రా లత్కోరు కాని వారా చికెన్ అడుకొని తింటున్నావు?
ఏమ్రా లత్కూరు కానవారా చికెన్ కడుక్కొని తింటున్నావు?
మా అమ్మ చిన్నప్పుడే చెప్పింది, ఏ పని చేసినా శుభ్రంగా కడుక్కుని తినమని. అందుకే చికెన్ కడుక్కుని తింటున్నా.
రే నాగే, వీళ్ళేంట్రా వచ్చిన పని పక్కన పెట్టి పందుల్లా మెక్కుతున్నారు?
అదే అన్న పోలీసులు తెలివి. అసలు సెటిల్మెంట్కి సంబంధం లేకుండా ఎంత బాగా తినడానికి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారో చూడన్నా.
అరే అదోకే, ఇప్పుడు మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎలారా?
ఆ ఐడియా.
డబ్బులు గిదేంద్రు బిల్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చుర్రు.
ఏదో బాగానే ఉందన్నా, ఆర్డర్ చేయకముందుకే బుట్టు పెట్టిర్రు, బిల్లు చేయకముందుకే డబ్బులు ఇచ్చిరేమన్నా.
ఎక్కడ్రా వీళ్ళు? అబ్బో, ఇంకో పోలీస్ వ్యాన్ వచ్చిందేంద్రా? ఎవరిదిరా ఇది?
అన్నా పైసలు తీసుకున్నాడు, అందినాయో లేదో ఒకసారి కన్ఫర్మ్ చేసుకో.
రే పాషా ఫోనీరా.
హలో
హలో సార్, హ్యాపీయే కదా?
హ్యాపీనా? సరే సరే, మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
మేము ఎక్కడుంటే మీకెందుకు సార్, మీకు ఇయ్యాల్సిన డబ్బులు ఇచ్చేసాం, మాతో ఇక మీకు అనవసరం. ఇక మీ దందా మీది, మా దందా మాది.
అరే ఎవరికి ఇచ్చారా డబ్బులను?
అదేంటి సార్ అలా అంటారు? ఇప్పుడే కదా డాబాలో బిర్యానీ తిన్నాక బిల్లుకు బదులు డబ్బులు పంపించాం.
అరే డాబాకు వచ్చింది ఇప్పుడైతే బిర్యానీ అంటాం రా బేవర్స్. ఇంతకీ డబ్బులు ఎవరికి ఇచ్చావో చూడు. ఫోన్ పెట్టు.
హలో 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 రేయ్, వీడు డబ్బులు తిన్నాక కొంచెం తేడాగా మాట్లాడుతున్నాడు, వాడి సంగతి ఏందో తేల్చుకుందాం. పదండి రా, పదండి.
రండ్రా.
ఏ రే, నా డబ్బులు తిని నాకే మోసం.
రేయ్ ఎవర్రా మీరు? ఎవర్రా మీరు అంతా?
కనిపిస్తలేదా? ఎస్ఐ.
కొత్తగా వీళ్ళెవర్రా?
అదే అన్నా, నాకు కూడా అర్థం కావట్లేదు.
ఇంతకీ మీ ఏరియా ఇది, మీ పేర్లేంటి?
నీ ఏరియా ఏంది, నీ పేరేంది?
శంషాబాద్ విక్రమ్ రాఠోడ్.
శంషాబాద్ సంతోష్ పార్లవార్.
ఈ షర్టు మీద ఉన్న పేరేంటి, నువ్వు చెప్తున్న పేరేంట్రా?
పేరుదేముంది సార్, పీకేస్తే పోతుంది.
నీ పేరేంట్రా? చెప్పురా, చెప్పు.
ఏం చెప్పాలి? I don't know English. ఏమని చెప్పాలి?
అరే అరే, ఇన్ని రోజుల నుంచి ఎవరి కోసం అయితే వెతుకుతున్నామో వాళ్ళు వీళ్ళేరా. పోలీసు వాళ్ళతోటే పరాజకాలారా? తిట్టి తీస్తా, పట్టుకోండి.
మీరు కూడా
ఆగండి, వాడిని పట్టుకోవాల్సింది మీరు కాదు, మేము.
మేము పోలీసు వాళ్ళం, పట్టుకుంటాం, అవసరమైతే కాల్చి చంపేస్తాం. మధ్యలో మీరెవర్రా?
మేము ఎర్రగడ్డ మెంటాల్సం నుండి వచ్చాం.
ఎర్రగడ్డ వార్డెన్స్ అయితే మెంటలోని పట్టుకోవాలి కానీ పోలీసు వాళ్ళని పట్టుకుంటారేంట్రా?
వాళ్ళంతా పిచ్చోళ్ళు.
మెంటలా?
మెంటలా?
అవును సార్.
సారు సైన్మా అంతా చూడమన్నాం, చూసినాం, కానీ మీ భయానికి ఆ గడ్డానికి లింక్ ఏంటో నాకైతే సమజైతే లేదు సార్.
రేయ్, ఇందులో వాడేసుకున్న యూనిఫామ్ ఎవరిది ఎవరికైనా
తెలవదు.
నాదిరా, గిది గదే.
గానికి ఎందుకు ఇచ్చినావు సార్?
నేను ఇయ్యలేదురా, వాడే లాక్కున్నాడు.
ఎప్పుడు సార్?
ఆపరేషన్ మాత కోసం డ్యూటీ చేస్తున్న రోజులవి.
Good morning sir.
కాదనా, good night sir.
Good night sir.
అంటే వీళ్ళు
అరే నాగి, మనం ఇన్ని రోజులు మెంటలో చూసి పారిపోయామన్నమాట. వీళ్ళు ఒరిజినల్ పోలీస్ అన్నమాట. తీసుకెళ్ళండి, మొత్తాన్ని తీసుకెళ్ళిపోండి. అమ్ము, మనం అర్జెంట్కి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి, లేదంటే
విక్రమ్ రాఠోర్కే లంచం ఇస్తావరను. పద. పోలీసులకే లంచం ఇస్తావరను. పద. పోలీసులంటే ఏమనుకుంటున్నారా మీరు? రేయ్, పదరా.
Simon go back. Vande Mataram, Bharat Mata కి,
భారత్ మాతా కీ జై.
అన్నా, నీ మొబైల్ అన్నా.
ఇప్పుడు మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎలా రా?
ఐడియా.
అన్ని చెత్త చెత్త ఐడియాలు ఇచ్చి.
ఏమైందిరా ఎట్లున్నావు?
గాంధీ తాత అందరికీ స్వతంత్రం ఇచ్చి నాకు మాత్రం ఇయ్యలేదే.
అయితే
అన్నా, ఈరోజు గాంధీ జయంతి అన్నా.
గాంధీ జయంతి అయితే ఏం చేసేది ఉందిరా?
మెడికల్ షాపులు బంద్ ఉంటాయన్నా.
మెడికల్ షాపులు బంద్ అయిందన్నా.
అదేరా, మెడికల్ షాప్ అంటే వైన్ షాపు. అదేరా, అలోపతి బంద్ ఉన్నా ayurvedic twenty four hour service.
అదేందన్నా?
అరే గుడంబరా దులిపెట్ట దొరుకుతుంది, పిసుకాలా తొక్కునాకాలా అంతే.
Hey, the man with the golden gun, the spy who loved me, Sean Connery, Roger Moore and Raj, Google Raj. ఏమ్రా లొకేషన్ మార్చారు, కబ్జా చేశారా?
అవుమలా.
అవును, ఆ వంశీగాడు దొరికాడా?
ఆడేంత పెద్ద ఇదిగా దొరుకుతాడు, ఆడు చార్ సో బీస్ గాడు.
ఎలా వెతుకుతున్నారా?
ఎట్లా చేస్తున్నావులా? కళ్ళతోటి చూస్తున్నాం, కాళ్ళతో నడుస్తున్నాం, చేతులతో ఎదుగుతున్నావులా.
టెక్నికల్ గా వెతకాలరా, దొరుకుతాడు.
టెక్నికల్ అంటే ఏందన్నా?
I three I five I seven.
ఏం మాట్లాడుతున్నావు అన్న? ఇందులో I ten ఉంది, మొన్న దాకా అలానే తిరిగాం. I twenty నా దగ్గర ఉండే, నిన్నంతా తిరిగినాం. ఏమ్రా?
అవును.
ఏం మాట్లాడుతున్నావు?
గూగుల్, గూగుల్లో వెతకాలరా, దొరికిపోతాడు.
గూగులా? గూగుల్ ఏంది, గులుగులేంది?
ఒరేయ్, ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ ఇదిగో ఈ సెల్ ఉంది కదా, దీంట్లో కొన్ని యాప్స్ ఉంటాయి, దాంట్లో గూగుల్ అని ఉంటుంది. దాన్ని టచ్ చేసావంటే చాలు, నీకు ఏది కావాలంటే అది దొరికిపోతుందిరా.
గూగుల్తో అన్ని కనుక్కోవచ్చా?
కనుక్కోవచ్చండి రా, రొయ్యి మిసలు కొనుక్కోవచ్చురా. ఇదిగో చూడు, చూడు.
అవునా? ఏందన్నా అది?
ఏందన్నా?
చూపించు.
ఒరేయ్, నీకేం కావాలో చెప్పరా.
నాకు సిల్క్ స్మిత కావాలన్నా.
సిల్క్ స్మిత ఇదిగో. ఒరేయ్, నీకేం కావాలో చెప్పరా.
జయమాలన్నా.
జయమాల చూడరా.
ముమైత్ ఖాన్ అన్నా.
ముమైత్ ఖాన్ ముమైత్ ఖాన్. నువ్వేంట్రా చిత్తగాతికొచ్చిన కుక్కలా సొల్లు కారుస్తున్నావు? ఒరేయ్, నీకు ఇది మామూలు కాదురా, త్రిబుల్ ఎక్స్ సంస్కారవంతమైన. సూపర్.
చిచి రాయ్, ఏంద్రా మీరు చేస్తున్న పని? ఇట్లయితే వాడెట్లా దొరుకుతాడు? పోండ్రా, పోయి ఎత్తుకుండ్రి.
అది ఆ గడ్డి పెట్టండి.
అయినా నువ్వేంద్రా ఈడ ధమాక్లేదా?
ఆ, ఆ, ఆ.
Hello, after death solution here. వంశీయా? వంశీ ఎవరయ్యా? నేను గోపిని. సరేరా, నేనే వంశీని. ఏంటి చెప్పు. వెయిట్ చేయి, వెయిట్ చేయరా, చెప్తాను.
హలో అన్నా, అన్న అడ్రస్ దొరికిందన్నా, వచ్చేయమంటావా? సరే అన్నా, అన్నాడు రా.
ఎవరు?
రేయ్, గౌడ్ తెలవదారా నీకు? గౌడ్, దామోదర్ గౌడ్. నాకే ధమ్కిస్తావురా?
నువ్వు గౌ ఒక్క నిమిషం. హలో, ఎవరు? కమిషనరా? మున్సిపల్ కమిషనరా, పోలీస్ కమిషనరా? ఎవరైతే నాకేంట్లే కానీ నాకు టైం లేదు, ఫోన్ పెట్టేయండి. ఇప్పుడు చెప్పు, నీకు ఏ కార్డు కావాలి?
కార్డేందిరా?
ఇప్పుడు నీకు మొత్తం డీటెయిల్గా చెప్పేంత టైం నాకు లేదు. మొత్తం డీటెయిల్స్ ఈ ఫైల్లో ఉంటుంది, ఇంటికెళ్ళి క్లియర్గా చదువుకో.
రాయ్,
నువ్వెవరో తెలియనంత అమాయకుడేం కాదు. వంశీ గురించి వచ్చావని నాకు తెలుసు. వంశీ నావాడే. అయితే ఏంటి చెప్పను. వంశీ గురించి నీకు ఒక ముక్క కూడా చెప్పను. అయితే ఏంటి?
అరే ఏందన్నా, మనం రోడ్ల మీద వస్తే పబ్లిక్ కూర్చోబడుతుంది, ఈడేందన్నా ఇట్లా మాట్లాడుతుండు?
లాభం లేదురా, వీణ్ణెత్తేయండ్రా. హలో అన్నా, వస్తున్నా. రాయ్ ఎమ్మెల్యే గారి నుంచి ఫోన్ వచ్చింది, నేను పోతున్నా.
అన్నా,
ఆ నెత్కవై బాగా కుమ్ముండ్రి.
నేనే అందరిని ఇలా ఎత్తుతాను రా, నన్ను ఎత్తారంటారా మీరు? వదలండి రా. అరే వదలండి రా. అరే నడుము పడిపోయింది.
గమ్మున కూర్చోరా.
అరే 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 వదలరా.
వీని కట్టేసి కుమ్మేద్దాం, కట్టండి రా వీని.
కట్టేస్తారా? రేయ్ వద్దురా.
తాడిసుకురా.
దండ పెడతాడు రా.
రేయ్ మంచి చెప్తా వినవా నన్ను? ఇప్పుడు చూడుగా ఎట్లుంటదు, ఏమనుకుంటున్నారా నువ్వు? ఏ చేస్తా ఒక్క నిమిషం, అన్న ఫోన్ చేసిండ్రా.
అరే వద్దురా వద్దురా.
హలో
అన్నా, మూడు చల్ల నీళ్ళు తాగిపించాడా నాయుడు, ఏం చేయాలన్నా వేసాలన్నా ఎన్ని చెప్పు.
రేయ్, నయానో భయాన్నో అడిగి ఆ వంశీగాడి అడ్రస్ తెలుసుకోండిరా, లేదంటే మీ అందరి శవాలు చూస్తా.
అరే
మర్యాదగా అడిగితే ఏమన్నా చెప్తాడేమో చూడండి రా. ఓ గంట ఓపిక పట్టుండ్రి, ఆడు ఏదడిగితే అది చెయ్యండి రా, వాడు ఏదడిగితే అది తెచ్చిపెట్టుండ్రి.
సరే అన్నా
ఉంటా.
వంశీగాడికి ఇంతుందా? చెప్తా. ఏరా పొడుస్తున్నావు కదరా, పొడవరా పొడు. మీరు పొడుస్తారా నన్నే పొడుచుకోమంటారా? ఇప్పుడు ఏం చేయాలి? కట్లతో ఇలాగే ఉండాలరా.
అరే కట్లిప్పురా.
ఇప్పుడు దాన్ని మడిచి లోపల పెట్టుకో. షిక్ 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 షిక్.
అది అన్న కుర్చీ, దాంట్లో మేమే కూర్చోమన్నా.
ఇట్రా, నాకు నచ్చినట్టు కూర్చుంటా. ఓకే, మర్యాద చేసుకోండిరా. రేయ్ సిగరెట్
ఈరా బాయ్.
సిగరెట్ ఇచ్చావు, మరి ఎవరు అంటిస్తారా? షబాష్, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావురా. ఇట్రారా. ఇంకోసారి మీసాలు తిప్పావనుకో, తర్వాత నీకు మీసాలు ఉండవు, తర్వాత నువ్వు. రేపే వెళ్ళి మీసాలు కొరిగించుకో. ఓకే, కూల్ డ్రింక్ తీసుకురా పో.
అన్నా సరే. తీసుకోనా?
అరే మూత తీరా. మూత ఎందుకురా పెట్టావు? తీ. తాగద్దా?
గ్యాస్ పోతుందని.
గ్యాసా? పోయినా పర్లేదే, తీ. మూత పెట్టడమే తెలుసురా నీకు, ఏం తెలియదు. తాగరా, తాగు. ఏంటోరా మీరు, అల్లునిరా, అల్లుని ఎలా చూసుకోవాలో తెలియదారా మీకు? కొద్దిగా టైమింగ్ మిస్ అయి ఉంటే నాకు డోర్ దిగిపోయేది. లాభం లేదురా. అరే మసాజ్ చేయరా. ఆపు ఆపు, పైన చేసావు, మరి కింద ఎవరు చేస్తారు?
నాకు కింద చేసే అలవాటు లేదన్నా, నాకు తెలియదు, నేను చేయా.
చేయవా? నాకు కింద మసాజ్ కావాలి.
సరే.
రేయ్ కిందనన్నా చెయ్యి.
అన్నా
ఆహా ఎంత బాగుందిరా. కొద్దిగా పైకి రారా.
అలాగే.
ఆహా ఏ సూపర్ రా. ఇంకా కొద్దిగా పైకి రా. అరే రే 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 సూపర్ రా. ఇంకొద్దిగా పైకి. వద్దురా రే వద్దు, కింద కింద చేయరా, కింద చేయి. చాలరా చాలు. సూపర్ రా సూపర్. అరే సిగరెట్ తాగిచ్చారు, థమ్స్అప్ తాగిచ్చారు, మసాజ్ కూడా చేశారు. అలాగే ఒళ్ళంతా తిమ్మిరిగా అనిపిస్తుందిరా. ఒక అమ్మాయి ఉంటే కూడా బాగుంటుందేమో.
అమ్మాయా?
అమ్మాయే. ఏ తేవా చేయనా? మీ బాస్కు ఫోన్ చేయనా? చేస్తా ఉండు.
పోరా బాయ్, పోయి తీసుకురా పో. పర్షాన్ రా బాయ్ పో.
అల్లుడ్రా అల్లుడా మజాకా. అబ్బో ఇదేంటి ఇలా ఉంది?
అక్కడ ఎవరు లేరానా? చూడక సర్దుకో.
దాన్ని నేనేం చేస్తానురా? మీరైనా దాంతో డాన్స్ చేయండి, చూసైనా ఆనందపడతా.
వాటినా?
నోర్మోయ్. ఆపు రే, ఆపు ఆపు ఆపు. ఆ పాట ఏంటో నీ డాన్స్ ఏంటో వెనకరా. అరే మిసాలు నువ్వు చేయరా.
అన్నా.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
రే ఏం డాన్స్ రాదే? నీకంటే నేనే బాగా చేశాను రా ఇక్కడ కూర్చొని దరిద్రుడా. ఎలాట ఎలా? రే నెక్స్ట్ ఎవరు? రే గుత్తి నువ్వు రారా. నువ్వు చేయి.
అన్నా నేను అన్నా దాంతో ఎత్తాను నేను నేను దాంతో ఎత్తాను.
నువ్వే చేయి. ఓకే.
ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా ముత్యాలు.
ముత్యాలు వస్తావా, అడిగింది ఇస్తావా, కోటి రాయి.
రే ఆపు. అరే నాకు మెగాస్టార్ పాట కావాలరా. ఆ పాట మీద అందరు డాన్స్ చేయాలి.
అరే రండి రే, ఆగురా రే,
ఆగరా రేయ్.
ఆగురా.
అమ్మో వచ్చేస్తున్నారా? అస్సలు దొరకకూడదు.
రే ఉరుకుండ్రా, ఉరుకుండి, అన్నొచ్చిండు.
ఏంద్రా ఏమైంది?
పారిపోతున్నానా?
పోతున్నాడు పోతున్నాడు.
పారిపోయిండా? పదండి.